కుటుంబ సమేతంగా యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి. ప్రత్యేక స్వాగతం పలికి ప్రత్యేక ఆశీర్వచనాలు చేసిన ఆలయ అర్చకులు స్వామివారి సువర్ణ పుష్పార్చన పూజల్లో పాల్గొన్నారు. బాలాలయంలోని కవచమూర్తులను దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం స్వామివారి లడ్డూ ప్రసాదం అందజేశారు. వారి వెంట ఆలయ అధికారులు ఉన్నారు. దర్శనం అనంతరం యాదాద్రి ఆలయ అభివృద్ధి పనులను పరిశీలించి వైటీడీఏ అధికారులు పనుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. యాదాద్రి ఆలయ పునర్నిర్మాణం అతి తక్కువ సమయంలో పనులు పూర్తి జరుగుతాయని, వీలైనంత త్వరలోనే ఆలయం భక్తులకు అందుబాటులోకి రావాలని స్వామివారిని కోరుకుంటున్నాను అని, తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా యాదాద్రి ఆలయ అభివృద్ధి పనులను చేపడుతున్నారని, అత్యంత అద్భుతంగా శిల్పులచే నిర్మాణం జరుగుతున్నాయి అని సీఎం కేసీఆర్ ప్రత్యేక శ్రద్ధతో ఆలయ అభివృద్ధి పనులు నిపుణుల సలహాలతో పర్యవేక్షణ జరుపుతున్నారని, ఆలయ పనులు తుది దిశకు చేరుకున్నాయని మంత్రి పేర్కొన్నారు.
ఇంత వేగంగా ఇంత అద్భుతమైనటువంటి శిలా సంపదతో నిర్మాణం అవుతున్నటువంటి ఆలయం ఇది ఒకటే చరిత్రలో. గతంలో రామప్ప తీసుకున్నా లేకుంటే మరింకే ఆలయం తీసుకున్నా సుదీర్ఘకాలం పట్టింది ఆనాడు. దాదాపు ఒక్కొక్క ఆలయ నిర్మాణానికి దశాబ్దం, దశాబ్దంన్నర, 2 దశాబ్దాల దాకా తీసుకున్నటువంటి ఆనవాళ్ళు, చరిత్ర ఆనవాళ్ళు మనకు కనిపిస్తాయి ఇప్పటికి కూడా. కానీ ఇది అత్యంత వేగంగా నిర్మాణం అవుతున్నటువంటి ఆలయం. ఒక ధార్మిక దృష్టితో గౌరవ ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధితో తెలంగాణ ప్రభుత్వ పక్షాన తాను స్వయంగా రూపకల్పన చేసి నిపుణుల స్థపతుల సూచనలు సలహాలు తీసుకొని ఒక మహాద్భుతమైనటువంటి ఆలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టి తుది దశకు ఈ నిర్మాణం చేరుకున్నది. ప్రజలంతా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు దీని యొక్క ప్రారంభోత్సవానికి.
గోత్రోద్భవస్య తేజస్వి సింగిరెడ్డి తేజస్వి నామధేయస్య మంగళాశాసనపరేర్మదా పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్య వస్త్రాణి ते వసా వసాదేయోరచ్ఛిద్రాంతవో దుర్గాః అవాదిప్రసూతాస్తాన్ మహావిష్ణుజలంతం సర్వతోముఖం సింహం భీషణం భద్రం. రాజముఖే రాజద్వారే సర్వదా దిగ్విజయస్తు ధర్మసునస్తి దీర్ఘ సుమంగళీ సిద్ధిరస్తు పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు పునర్దర్శన ప్రాప్తిరస్తు. సమస్త మంగళాని భవంతు శతమానం.
Okay sir. పోదు సార్.